ప్రేక్షకులందరికీ Vaartha Health కార్యక్రమానికి స్వాగతం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, చాలాసార్లు మీ దగ్గర వింటూ ఉంటాను, రాగి జావ తాగండి, రాగి జావ తాగండి. ఈవెన్ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అని చెప్పినా సరే మీరు ఏం కాదు రాగి జావ తాగండి సెటరేట్ అయిపోద్ది అని అంటూ ఉంటారు.
అంటే ప్రాబ్లం చెప్పేవాళ్ళందరూ రాగి జావ తాగనే ప్రాబ్లం అని ఎవరు అన్నారు. వేడి చలవ ఇక్కడ చేసినారు అక్కడ చేసినారు, రాగులు కిడ్నీ స్టోన్లు ఇది అది వాళ్ళు అనుకుంటారు. వాళ్ళు వాళ్ళు ట్రై చేయరు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ కాదు అది. ఎవరికో అయిండొచ్చు, లక్ష మందిలో ఇద్దరికి రాగులు పడకుండా ఉండొచ్చు.
మ్మ్.
అట్లని చెప్పి కర్ణాటక స్టేట్ మొత్తం రాగులే. రాగి ముద్ద, రాగి దోశ, రాగి ఇడ్లీ, రాగి రొట్టె, రాగి జావా, రాగులతో ఒడియాలు, రాగులతో మురుకులు చాలా చేస్తారు వాళ్ళు.
మ్మ్.
రాగులు అన్ని సీజన్లో తాగుతారు, చలికాలం ఎండలు అన్ని తాగుతారు, అన్ని తింటారు. ఎప్పుడు రాగి ముద్ద ఉంటుంది వాళ్ళకి, ఎక్కడ పోయినా హోటల్ రాగి ముద్ద. మరి వాళ్ళకేం కాలేదు కదా, పక్కనే కదా స్టేట్. మరి ఆంధ్ర వాళ్ళకి బాగా రైస్కు బిర్యానీలకి అలవాటు అయిపోయి ఎక్కువ. సో ఏది మార్చాలన్నా దాన్ని ఏదో ఒకటి చేసి మా చేయలే, మన వల్ల కాదులే, అరే చేయలేకపోతే వదిలేయండి. మీ ఎక్స్పీరియన్స్ అయితే చెప్పండి. నేను రాగులు రాగి జావ తాగినా నాకేదో ప్రాబ్లం అయింది, మళ్ళీ నిలిపేసినా ప్రాబ్లం పోయింది, మళ్ళీ ట్రై చేసిన రాగి జావ మళ్ళీ ప్రాబ్లం వచ్చింది, మళ్ళీ నిలిపితే మళ్ళా పోయింది అనేది రెండు మూడు సార్లు మీకు ఎక్స్పీరియన్స్ అయితే మీ మీ ఎక్స్పీరియన్స్ అని చెప్పండి అందరికీ అట్లేనే. ఇప్పుడు నా ఎక్స్పీరియన్స్ ఏంటి, నేను ఎనభై ఐదులో నాది ఇంజనీరింగ్ చదివేటప్పటి నుంచి అసిడిటీ ఉంది, మందులు తింటాము తగ్గుతుంది, మళ్ళా పోతుంది.
మ్మ్.
ఈ మందులు ఆ మందులు మార్చి మార్చి ఏమేమో తిన్నాము, పోలే. సిమిటిడిన్, ర్యాంటిడిన్, ఫామోటిడిన్, పెంటాప్రజోల్, జలసిల్, రిఫ్లెక్స్, కాయం, ఏంటంటో ఎన్నో సాల్ట్లు అన్నీ పోలే, రాగి జావతో పోయింది. మరి ఎందుకు చెప్పండి, నేను ముప్పై ఏండ్లు వస్తుంది పోతాయి అంటే పర్మనెంట్గా పోయింది. రెండు వేల పది పోయింది మాయం. రోజు రాగి జావ తాగిన అట్లా చాలా రోజులు రాగి ముద్ద రాగి జావ తాగిన తర్వాత ఇప్పుడు బాగా ఆ మ్యూకస్ మెంబ్రెయిన్ అంటారు, ఆ గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చేదానికి ఆ ట్రాక్ట్ జీర్ణ ట్రాక్ట్ అనేది డ్యామేజ్ అయి ఉంటుంది.
మ్మ్. మ్మ్.
కొంచెం మన దెబ్బలు కింద పడితే దెబ్బలు తగిలినట్టు కొంచెం చిన్న ఆపరేషన్.
ఘాట్లలాగా.
సో ఫస్ట్ గ్యాస్ట్రిక్ ట్రబుల్తో మొదలయ్యి మళ్ళీ అసిడిటీ వచ్చి మళ్ళీ అల్సర్లు అయ్యి పుండ్లు అయ్యి మళ్ళీ కటింగులతో సరే ఏదో. సో నేను రాగి జావ తాగినప్పుడు నాకు కంఫర్టబుల్గా ఉండింది. చాలాసార్లు నేను ఈ అసిడిటీ ఎక్కువయ్యి ఇట్లా భోజనం తినాలా, ఆకలి, తినేదానికి లోపల పోదు ఫుడ్ లోపలికి, అట్ట తన్నేసినట్లు గ్యాస్ ఏడ్చుకునే రోజులు ఉన్నాయి. మరేంటి నాకు పోయింది, ఏమి తింటా నాకు మీరు ట్యాగులు పెట్టి బెస్ట్ ఏమి చేయనక్కర్లే, రాగి జావ తాగండి. రాగి పిండిని చన్నీళ్ళలో కలిపేస్తే కరిగిపోతుంది, వేడి నీళ్ళల్లో ఈ లిక్విడ్ పోసి తిప్పుతా అంటే రాగి జావ రెడీ. ఒక గ్లాసుకు రెండు స్పూన్లు పలచకుంటే ఈజీగా తాగేయచ్చు. నాలుగు గ్లాసులు, సో నాలుగు గ్లాసులు ఎట్ట సార్ తాగేది అంటాను. రెండు లీటర్లు కూల్ డ్రింక్ తాగుతారు, ఇంకొంతమంది మహానుభావులు ఆరు లీటర్లు ఆరు బాటిళ్ళు బీరు తాగుతారు.
రాగి జావ నాలుగు గ్లాసులు తాగాల. ఒక లీటర్ నీళ్ళు తాగుతారు కదా చాలామంది, నీళ్ళ బదులు రాగి జావ తాగండి అబ్బా. మూడు నాలుగు వీలు కాల, మూడు తాగండి, లేదా ఐదు పట్టింది ఐదు తాగండి. అది కూడా మీరు రాగులు మీరే పిండి పట్టించుకోవాలి, రాగి పిండి బయట కొనకూడదు.
హ్మ్.
బియ్యం పిండి కలిపేస్తూ ఉంటారు, బియ్యం చీపు, రాగులు కాస్ట్లీ కలిపే. సో అది కూడా రాగులు కలర్ వేసిన రాగులు ఉన్నాయి, నార్మల్ రాగులు ఉన్నాయి తెలుసా?
హ్మ్. తెలియదు. ఇది ఇప్పుడే తెలిసింది.
ఎర్రగా ఇప్పుడు మీ చే ఇది ఉంది కదా, ఈ రంగుతో ఎర్రగా రంగు వేస్తారు.
హ్మ్.
ఒకటేగా రోబో సినిమాలో రజనీకాంత్ ఉన్నట్లుంటారు. మామూలు ఒరిజినల్ రాగులు ఏంటి, ఒకటి నల్లగా ఉంటుంది, ఒకటి పుట్టట్లే ఉంటుంది, ఒకటి తెల్లగా ఏదో ఉంటాయి అట్లా.
హ్మ్.
సో ఒరిజినల్ రాగులు తీసుకోవాలా, దాని పొట్టు గిట్టు ఉన్నా పర్వాలేదు, చెరిగేసేయండి ఓకే, అది ఉన్నా పర్వాలేదు. దాన్ని పిండి ఇంట్లోనే చేసుకోండి, లేదా మీరు ఆ మిషన్కి వెళ్ళి దగ్గరుండి పిండి పట్టించుకొని ఆ పిండిని వాడాలి. పొద్దున్నే నాలుగు గ్లాసులు అరికెలతో భోజనం, అరికెలు అరికెలు అరికె రవ్వతో ఉప్మా, అరికెలతో పొంగల్, అన్నము, కూరలు ఏమైనా తినండి, అదే తినండి.
అరికెలు.
సాయంత్రం ఎవరో చేసి పెట్టేవాళ్ళంటే జొన్న రొట్టె, అన్ని గుగ్గిళ్ళు గుళ్ళో పెడతారు కదా, బఠానీలు, శనగలు, అలసందలు, ఉలవలు, పెసులు ఏదో ఒకటి, ఆ గుగ్గిళ్ళు, అంత ఆకుకూర, సీజనల్ ఫ్రూట్.
హ్మ్.
మధ్యాహ్నం కావాలంటే దేశీ బియ్యము, రెడ్ రైస్ అని ఎవరైనా అంత. లేదు ఇంకా బెస్ట్ ఏమంటే మధ్యాహ్నం ఫ్రూట్స్ తీసుకొని ఓన్లీ ఫ్రూట్స్, రెండు సీతాఫలకాయలు, రెండు జామకాయలు ఏదో ఒకటి తినేస్తే సాయంత్రం ఆరు గంటలకి మీరు జొన్న రొట్టెలు, సద్ద రొట్టెలు మార్చి మార్చి అన్ని గుగ్గిళ్ళు తింటే సూపర్. మీరు ఒక నెల చేస్తే ఈ పని మీ అసిడిటీ పోతుంది, ఒక వారంలో అసిడిటీ పోతుంది, ఒక నెలలో మీకు ఆ మ్యూకస్ మెంబ్రెయిన్ లోపల పొర ఉంటుంది కదా, ఈ యాసిడ్ పోయి మీ పేగులు మీద డ్యామేజ్ చేయకుండా ఆపే పొర రీబిల్డ్ అవుతుంది. నాకు అట్లా ముప్పై ఏళ్ళు అసిడిటీ పోయింది. నేను ఇంకెందుకు చెప్పను, ఎప్పుడు రాగులే అంట. అప్పుడు ఏదో సినిమా వచ్చింది, రాములో రాములా అని పాట వచ్చింది. రా రాములో రాములా కాదు నాయన, రాగులో రాగులా అని ఎకరండి అందరికీ చాలామంది జబ్బులు పడినారు, మీ పిల్లలకి కాల్షియం వస్తుంది.
<chuckles>
ఇక్రిసాట్ అనే సంస్థ ఉంది బిహెచ్ఈఎల్ దగ్గర, పటాన్ చెరువు, వాళ్ళ వెబ్సైట్లోకి పోయి చూడండి.
హ్మ్. ఆ!
రాగులు దాన్ని స్మాల్ మిల్లెట్, ఫింగర్ మిల్లెట్ అంటారు, ఫింగర్ మిల్లెట్ అంటారు రాగులు ఇంగ్లీష్లో. ఫింగర్ మిల్లెట్లు పెట్టిన పిల్లలకి బ్రెయిన్ డెవలప్మెంట్ గ్రోత్ బాగుంది అని వాళ్ళ ఫైండింగ్. ఇక్రిసాట్ పెద్ద ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ అది.
హ్మ్. హ్మ్.
రా మరి అంత అద్భుతమైన రాగుల్ని ఎట్లో టేస్టీగా చేసుకొని మంచిగా దోశ, ఇడ్లీ చేసుకొని, చట్నీ బాగా పల్లీల చట్నీ, కొబ్బరి చట్నీ వేసుకొని, పొళ్ళు వేసుకొని తినాలా. పిల్లలకి బాగా వేసి బెల్లం వేసి చిక్కగా చేసి పెట్టి కొన్ని జీడిపప్పులు, పప్పులు గిప్పులు, ఆల్మండ్స్ కాల్చి పెట్టాలా. వాడు సాయంత్రం వస్తా నేను గుగ్గిళ్ళు ఇవన్నీ మనం ఒకటి పెట్టాలా. రెండు రోజులు నువ్వులు లడ్డు, రెండు రోజులు పల్లీల లడ్డు, రెండు రోజులు కొబ్బరి లడ్డు. లడ్డు చేసే టైం లేకపోతే నువ్వులు ఆడబెట్టండి, బెల్లం ముక్కలు ఆడబెట్టండి, నోట్లో నాలుగు స్పూన్లు నువ్వు నువ్వులు వేయండి, ఓ ముక్క బెల్లం వేయండి, లడ్డు లోపలనే తయారవుతుంది. లడ్డు చేసే టైం లేదు కదా, అందుకని ఎట్లో తినాలా. పల్లీలు తింటారో కొబ్బరి, కొబ్బరి సూపర్ ఫుడ్. ఆ కొబ్బరి తింటే మీకు కొలెస్ట్రాల్ ఇచ్చి సస్తారని చెప్పి భయపడి చేశారా ఎన్నేళ్ళ
ఆ! కడుపులో నొప్పొస్తది. అరగదు. ఈ టైంలో తినకూడదు, ఆ టైంలో తినకూడదు. <chuckles> <chuckles>
అంటే కడుపులో నొప్పి వస్తే ఫీలింగ్ అది చూసుకోండి ఎంత తినాలో ఏమి అని, that's a different story.
బట్ అది వస్తే కొలెస్ట్రాల్ ఎక్కిపోయి చచ్చిపోతారు, హార్ట్ అటాక్ వచ్చేస్తుంది, ఏమైపోతారని చెప్పి. మరి కేరళ మొత్తం కొబ్బరే కదా, వంటలు కూడా కొబ్బరి నూనె కదా, వాళ్ళందరూ చచ్చిపోలేదే అనవసరంగా.
అసలు ఎంత బాగుంటుంది, వాళ్ళ స్కిన్ కూడా చాలా బాగుంటాయి.
స్కిన్ హెయిర్ ఎంత బాగుంటుంది. అట్లా ఎవరో ఏదో చెప్పినారని చెప్పేసి మొత్తం అంతా చేసేసి మనం ఈజీగా వాకింగ్ చేయకుండానే ఈ తిండి తిను, ఆ తిండి తిను, ఈ ట్యాబ్లెట్ వేసుకో, ఆ ట్యాబ్లెట్ వేసుకో, నువ్వు బాగుంటావు అని చెప్పి దానికి అట్రాక్ట్ అయిపోతారు. నీ వాకింగ్ మనిషి నాలుగు కాళ్ళ నుంచి రెండు కాళ్ళ మీదకి లేచి రెండున్నర సంవ రెండున్నర లక్షల సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి నడుస్తానుడు, పరిగెత్తానుడు, హంటర్ గ్యాదరర్స్గా పోయి వేటాడుతానుడు, చెట్లు ఎక్కుతానుడు, తేనె తేనె దింపుతానుడు. ఇంత పని చేసే మనిషి సైలెంట్గా గమనైపోయి చచ్చిపోయిన లాగా అట్లుంటే ఎట్లా శక్తి వచ్చేది? అందుకని శక్తి లేదు. ఆహారం కోసం పనిచేసే వాళ్ళందరూ శక్తివంతంగా ఉన్నారు. వ్యవసాయం చేసినా, చేతివృత్తులు చేసినా, పొట్టకోటి కోసం ఏ పని చేసినా పని చేస్తూ ఉన్నోళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు, మెంటలీ అండ్ ఫిజికలీ. ఎప్పుడైతే ఆహారాన్ని మీరు ఈజీగా తెప్పించే పని పెట్టారో అప్పుడు ప్రాబ్లం స్టార్ట్ అయిపోయింది. ఆహారాన్ని ఈజీగా దొరికేది మొదలైంది యాంత్రీకరణతో వాటితో. సో ప్రాబ్లమ్స్ అన్నీ స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ జిమ్ములు గిమ్ములు అవి ఇవి, ఆ కత్తి సాములు ఇవి అవి అని మొదలు పెట్టినారు. సరే, అదన్నా చేయండి, మంచిదే. ఏమి చేయకుండా ఉండేదానికంటే అవి చేసినా మంచిదే.
అంటే ఇలానే తీసుకుంటే హెల్త్కి మంచిదని ఏమన్నా ఉందా, లేకపోతే ఏ రకంగానైనా తీసుకోవచ్చు అంటారు?
అంటే ఇప్పుడు మొలక కడితే న్యూట్రిషన్ వాల్యూ పెరుగుతుంది, కానీ జిగట తగ్గిపోతుంది. మనం ఓన్లీ పిండితో వేస్తే చిక్కగా వస్తుంది, అది జిగట జిగటగా ఉంటుంది. అది పోయి నీకు అసిడిటీ పేషెంట్కి సూపర్ అది.
ఓ
సో దాన్ని మొలక కట్టద్దు. మొలకట్టి పిల్లలకి ఏంటి, మీరు ఏమైనా జావ కొంచెం లిక్విడ్ లిక్విడ్గా ఉంటుంది. మొలకట్టిన పిండితో మీరు జావ చేస్తే లిక్విడ్ లిక్విడ్గా ఉంటుంది, ఆ కన్సిస్టెన్సీ ఉండదు, ఆముదం ఆముదంలాగా తిగ్గా ఉండదు, పల్చగా కొబ్బరి నూనెలాగా ఉంటుంది.
థిక్నెస్ పోతుంది.
అందుకని నేను ఉత్త రాగి పిండే, ఇంకేం అవసరం లేదు దాంట్లో. అదేసి మంచినీళ్ళల్లో కలిపేసి ఆ లిక్విడ్ తీసుకొని వేసి తిప్పుతా ఉంటే రాగి అది తాగేయండి మూడు గ్లాసులు, మీకు ఎక్కడో ఉంటుంది. ఒక ఆమె రీసెంట్గా మెసేజ్ పెట్టింది, సార్ నాకు నిద్ర పట్టకుండా ఉంది, రాగి జావ మొదలుపెట్టే నిద్ర బాగా పడుతుంది. నాకు తెలియదు అది, ప్రాబబ్లీ కాల్షియం డెఫిషియన్సీ ఉండి ఉంటుంది ఆమెకి, ఈ రాగులతో కాల్షియం డెఫిషియన్సీ పోయి ఉండొచ్చు, లేదు బెల్లం వేసుకొని తాగుతా ఉంటే ఐరన్ డెఫిషియన్సీ పోయి ఉండొచ్చు, నిద్ర బాగా పట్టించు. ఎందుకంటే హిమోగ్లోబిన్ లేదు చాలామంది మహిళలకి, ఐరన్ ఐరన్ లేదు, ఐరన్ మాత్రలు వాడుతూ ఉంటారు, ఫోలిక్ యాసిడ్, జింక్ మాత్రలు, కాల్షియం మాత్రలు అన్నీ వాడుతూ ఉంటారు, అయినా ఇంప్రూవ్ కావడం లేదు. ఎందుకు? నేచర్ దూరం ఉండాలి, ఎండకు పోవడం లే. మాత్రలతో రెక్టిఫికేషన్ కాదు, నేచర్లో పోవాల్సిందే, పరిగెత్తాల్సిందే, ఎండకు పోవాల్సిందే, రైట్ ఫుడ్ తినాల్సిందే. అంబలి, ఫర్మెంటెడ్ ఫుడ్స్, పుల్లటి మజ్జిగ. అంబలి అంటే తెలుసు కదా, ఈరోజు మిగిలిపోయిన అన్నంలో నీళ్లు పోసుకొని పొద్దున్నే తాగడం, దాంట్లో పుల్లటి మజ్జిగ కలుపుకోవడం, ఇవన్నీ చే చేస్తేనే రిజల్ట్స్ వస్తుంది. మనం ఏదో పెద్ద నాలెడ్జ్ ఉంది కదా, మనం ఆయుర్వేదము ఇది అది అని ఉత్త ఆయుర్వేదం వాడతా జీవన విధానం మార్చకుండా ఉంటే రిజల్ట్స్ రాదు. మీరు జీవన విధానం కరెక్ట్గా మారిస్తే ఆయుర్వేదం అవసరంలే, అలోపతి అవసరంలే, ఏది అవసరం ఏదో అవసరం లేదు.
అది అవసరం, హోమియోపతి అవసరం లేదు, ఏదో అవసరం ప్రకృతి.
కిటికీలు తీసి పడుకోవాలా, ముఖ్యంగా గాలి చాలా ఇంపార్టెంట్. సో గాలి ఒక గంటకు వెయ్యి సార్లు, అంటే ఒక రోజు ఇరవై రెండు వేల సార్లు గాలి పీల్చుకుంటాం. ఫ్రెష్ గాలి ఉండే దగ్గర కిటికీలు తీసి పడుకోండి, చెట్ల దగ్గర సగం రోగాలు మీకు రాకుండా పోతాయి. అందుకే మీరు ఊరికి పోయినప్పుడు పడుకోండి, బా అర్ధరాత్రి మెలకు వస్తుంది, చూస్తే ఒంటి గంట ఉంటుంది. ఎందుకు? ఆడ ఫ్రెష్ గాలి ఉంది కాబట్టి మీకు సఫిషియెంట్ ఆక్సిజన్ పోయింది, నిద్ర సరిపోయింది. మీరు ఏసీ వేసి ఫ్యాన్ వేసి రగ్గు కప్పుకొని వదిలిపెట్టేసిన గాలి పీలుస్తా పది గంటలు నిద్రపోయినా కానీ రోజు ఆవిడిస్తూ ఉంటారు, ఎవరు యాక్టివ్గా లేరు, మత్తుగా ఉంటారు. అది తెలుసుకోవాలి.
ఓకే. మత్తనేది దీని వలన వస్తుందయితే.
గాలి చాలా ఇంపార్టెంట్. గాలి నెగ్లెక్ట్ చేస్తాం మనము. ఆహారం కంటే నీళ్ళ కంటే గాలి టాప్ ప్రియారిటీ. మళ్ళనే నీళ్లు, మళ్ళనే ఆహారం. వెరీ సి వెరీ సి ఇది సీరియస్ ఫైండింగ్. అందుకే చాలామంది సైంటిస్ట్ అందరూ గాలి బాగాలేకుండా డయాబెటీస్ వచ్చింది, గాలి బాగాలేకుండా లివర్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి, గాలితో క్యాన్సర్లు వస్తాడు ఎక్కువ పొల్యూషన్ ఉండే దానికి, ఇవన్నీ చెప్తా ఉంటారు, ప్రూవ్ అయినాయి.
హ్మ్.
సో గాలి చాలా ఇంపార్టెంట్. మీరు పొద్దునంతా పంచగుట్టలో చెక్ పోస్ట్లో పనిచేసి పొల్యూషన్ చేసి రాత్రి దోమలకు మందు పెట్టుకొని దాంట్లో పడుకుంటే డేంజర్లో పోతారు, not good ఏదైనా కానీ. అందుకనే బుద్ధుడు ఏం చెప్పినాడు, బుద్ధం శరణం గచ్చామి అన్నాడు. అందరూ చెప్పింది విను, నీ బుర్ర కూడా పెట్టు.
చాలా చక్కగా చెప్పారు sir. Thank you so much.
నమస్తే.